Hello guys, welcome back to our channel. Telangana రైతులకైతే శుభవార్త వచ్చేసింది. మనకి పెట్టుబడి సహాయం కోసం రైతు భరోసా డబ్బులు అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఎప్పుడు పడతాయనేది అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ముందుగా తెలంగాణ రైతులైతే రైతు భరోసా పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఎకరాల లోపు రైతు భరోసా డబ్బులు అమలు చేస్తారు, అలాగే ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఆగస్టు మంత్ కూడా వచ్చేసింది, ఇంతవరకు మాకు రైతు భరోసా డబ్బులు అందలేదని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు కదా. ఈ వీడియోలో మీకైతే రైతు భరోసా డబ్బులు ఏ ఎన్నో తారీఖున ఎన్ని ఎకరాల వరకు మీ ఖాతాలలో డబ్బులు పడతాయి అనేది అయితే ఈ వీడియో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీ వాళ్ళకైతే చాలా మంచి శుభవార్త అయితే వచ్చేసింది. మనకి రేపైతే రెండు లక్షల రుణమాఫీ అయితే అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటివరకు ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళకైతే రేపైతే రుణమాఫీ జరగడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మూడో విడత రుణమాఫీ కింద లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీని అయితే రేపు ఖమ్మం జిల్లాలో సో సీఎం గారు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఇప్పటివరకు ఎవరికైతే లక్షన్నర వరకే అయ్యాయి కదా, లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకైతే మనకైతే రేపైతే ఉదయం ఎనిమిది గంటల నుంచి అయితే మనకి మూడో విడత చివరి విడత లిస్టు కూడా రావడం అయితే జరుగుతుంది. ఆ లిస్టులో మీ పేరుంటే కనుక మీకైతే రెండు లక్షల రుణమాఫీ అయితే అయినట్లే. సో తర్వాత రెండు లక్షల రుణమాఫీ కాగానే మీరైతే మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి కొత్త రుణాలు అయితే తెచ్చుకోవచ్చు. సో ఈ మూడో విడత లిస్టులో అయితే మనకి రెండు ఆరు లక్షల మంది రైతులకైతే ఆరు వేల కోట్ల రూపాయలు అయితే మాఫీ అయితే అవుతున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. అలాగే ఈ మూడో విడత లిస్టు కూడా మనకి రేపు సో రేపైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా మనకి సో ఇండిపెండెన్స్ డే కదా, సో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనకైతే మూడో విడత లిస్ట్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. అలాగే వెంటనే రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే జమ కానున్నాయి. పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మందికి అయితే రుణమాఫీ అవుతుంది అయితే అంచనా. అంటే మనకి కొత్త ఈ మూడో విడతలో అయితే పద్నాలుగు లక్షల మందికి రైతులకైతే శు శుభవార్త అయితే రావడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులు అయితే మనకి రైతు భరోసా గురించి అడుగుతున్నారు కదా. ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రైతు భరోసాను అమలు చేయాలని అయితే చూస్తుంది. మనకి రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఈ ఆగస్టు పదిహేను తర్వాత అంటే ఆగస్టు పదహారు ఆగస్టు పదిహేడులో మనకైతే ఈ రైతు భరోసాకు సంబంధించి పూర్తి అప్డేట్ అయితే వస్తుంది. అంటే మనకి ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు అమలు చేస్తారు, అలాగే మనకి ఇంతకు ముందు ఉన్న రైతులకు వస్తుందా రాదా, అలాగే కౌలు రైతులకు ఎలా అమలు చేస్తారు అనేది కూడా మనకి ఆగస్టు పదహారు పదిహేడు ఈ రెండు రోజులలో అయితే మనకి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని మన రైతుల ఖాతాలను అయితే నిజమైన రైతులను గుర్తించి వాళ్ళకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఖచ్చితంగా రైతులకైతే జమ చేస్తారు. ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే ఎకరం నుంచి మూడు ఎకరాల లోపు రైతులకైతే ముందుగా మొదటి విడతలో డబ్బులు వేసి తర్వాత రెండో విడతలో మూడు నుంచి ఐదు, తర్వాత మూడో విడతలో ఐదు నుంచి పది ఎకరాల రైతులకైతే డబ్బులు అయితే వేయాలని అయితే ఆలోచిస్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది.
అలాగే మనకి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అమలు చేస్తే బాగుంటుంది అనేది అయితే మీరైతే కింద కామెంట్ అయితే చేయండి. ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు ఇస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ అయితే చేయండి. మనకి ఇంకా ఇప్పటివరకు రుణమాఫీ కాని వాళ్ళకైతే రేపు ఖచ్చితంగా అవుతుంది. అలాగే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన సమాచారం ప్రకారం మనకైతే పది ఎకరాల లోపు వరకు అయితే, అంటే ఎకరం నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే పది ఎకరాలు ఉంటే మీకైతే డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే మీ ఖాతాలలో అయితే జమ అవుతాయి. అది ఎప్పుడు అంటే మనకి మూడో విడతలో పది ఎకరాలు ఉన్న రైతులకైతే చివరి విడతలో డబ్బులు అయితే జమ అవుతాయి. వీళ్ళందరికీ ఆగస్టు చివరి వరకు అయితే మనకి ఖచ్చితంగా ప్రతి రైతుకి రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతాయి. మీకు ఇరవై ఉన్న, ముప్పై ఎకరాలు ఉన్న, నలభై ఎకరాలు ఉన్నా కానీ మీకైతే పది ఎకరాలు లిమిట్ పెడుతున్నట్లుగా సమాచారం రావడం జరిగింది. ఒకవేళ పది కాకుండా పదిహేను ఎకరాలు కూడా పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కౌలు రైతులకు కూడా మనకి రైతు భరోసా పథకం అమలు చేస్తూ చేసే విధంగా కనిపిస్తున్నారు. బట్ కౌలు రైతులను ఎలా గుర్తిస్తారు అనేది అయితే మనకి ఇంకా సమాచారం అయితే రావాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం రైతు భరోసా అయితే ఎకరం నుంచి పది ఎకరాల లోపు రైతులకి మొదటి విడతలో మూడు మూడు ఎకరాలు, రెండో విడతలో ఐదు ఎకరాలు, తర్వాత చివరి విడతలో పది ఎకరాల లోపు రైతులకైతే మనకి రైతు భరోసా డబ్బులు అయితే మనకి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ రోజులలో అయితే మనకి రైతు భరోసా డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. సో మీరు మీరు కనుక సో రైతు భరోసా డబ్బులు జమ అయితే మాత్రం కింద అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మీకు జమ కాగానే. అలాగే ఇప్పటివరకు మీకు రుణమాఫీ కాకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. మనకి రుణమాఫీ కాగానే నేనైతే ఆ లిస్ట్ అయితే మన ఛానల్లో అయితే పెడతాను, మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే చేస్తాను. సో మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. సో టోటల్గా రేపు పదిహేను లక్షల మందికి అయితే మనకి రుణమాఫీ అవుతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తవగానే రైతు భరోసా డబ్బులు కూడా ఖాతాలలో ఖచ్చితంగా జమ అవుతాయి. ఎలాంటి రైతులైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మనకి వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పారు కదా. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందకండి. మనకి రేపు రుణమాఫీ ప్రక్రియ పూర్తవగానే మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఖచ్చితంగా ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.